చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి ఏ క్షణం కోసం అయితే వెయిట్ చేస్తున్నామో రేపు ఆ క్షణం రాబోతున్నది. రాష్ట్ర ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఒక ఆశతోటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. సో ఇప్పుడు ఇది అంతా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల కన్నా కూడా ఇది ప్రజా గెలుపు కాబట్టి రేపటి నుంచి ప్రజల ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారు రేవంత్ రెడ్డి గారు. రేపు మధ్యాహ్నం ఒంటి గంటల నాలుగు నిమిషాలకు ప్రమాణ స్వీకారం జరుగుతుంది ఇక్కడ. సో రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ప్రజలందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. స్వచ్ఛందంగా మేము వస్తున్నామని చెప్తున్నారు. దాని విధంగా పోలీసు వ్యవస్థ కూడా చాలా మంచి ఏర్పాట్లు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఎందుకంటే ఎక్కడైనా కానీ కూడా ప్రజలకు కానీ మా కార్యకర్తలకు కానీ ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా శాయశక్తుల వాళ్ళు ఎట్లా చేయాలనే దాని మీద వాళ్ళు మొత్తం ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపు వచ్చే ప్రజలందరూ కూడా రేపు మన ప్రభుత్వం కాబట్టి మీరు అందరూ కూడా మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఏ ఆశయంతో మనం ఈ రోజు మనం ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నామో మనం కూడా ఒక క్రమశిక్షణ కలిగిన సైనికులు లేక ఒక మార్గదర్శనం లేక ఉండాలి కాబట్టి మీరు అందరూ కూడా రేపు స్వచ్ఛందంగా వచ్చి ఈ ఈ స్వేరింగ్ సెరమనీ వీక్షించి పోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
ఈ సభ తర్వాత చాలా కాలంగా రోహిత్ రెడ్డితో సారీ రేవంత్ రెడ్డి గారితో పాటు మీరు కూడా కొట్లాడుతున్నారు. మీ స్థానం ఎలా ఉండదు?
నా స్థానం ఎప్పుడు కూడా నాకు మంచిగానే ఉన్నది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నది, రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా అదే ఉంటది. ఎందుకనంటే రేవంత్ రెడ్డి అన్నట్టు ఆయన ఒక నాయకుడు, ఆయన నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా కాపాడుకుంటూ ముందుకు తీసుకుపోయే నాయకుడే కాబట్టి రాష్ట్రం అంతా ఆయన వెంబడి ఉంది. నాలాంటి రోహిన్ రెడ్డిలు ఎంతమంది ఉన్నారు రేవంత్ రెడ్డి గారికి. మేము అందరం కూడా ఆ నాయకుని వెంటనే నడుస్తాం, ప్రజల సేవలనే నిమగ్నమై ఉంటాం. మేము రేవంత్ అన్నతోటే ఈ ప్రజల సేవలను అంకితమవుతామని చెప్పేసి మేము మీకు తెలియజేస్తాం.
మూడు గంటల కరెంట్ అంటుంది జనాల్లో ఒక అబో అపోహ సృష్టిస్తున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇక వాళ్ళకి ప్రజలే బుద్ధి చెప్పిండ్రు. వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కానీ కూడా ప్రజలు నమ్మలే. ఎన్నెన్ని తొండి పెట్టాలని చూసిండ్రు. అంటే వాడు అంటారు చూడు, తొండి తోతిరి చేద్దాం అనుకున్నారు. ఎన్ని చేసినా కానీ ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పిండ్రు. మెజార్టీలు చూస్తే వాళ్ళకి అర్థం కావాలి వాళ్ళ మీద ఎంత వ్యతిరేకత ఉన్నది అనేది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఒక కన్స్ట్రక్టివ్ గవర్నెన్స్ కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా మాతో కలిసి రావాలి. మన సలహా సూచనలు ఇస్తే మేము తీసుకుంటాం. ఎందుకంటే మీరైతే ఎప్పుడు కూడా మీరు మా సలహాలు తీసుకోలేదు, మా సూచనలు తీసుకోలేదు. ఎప్పుడైనా కానీ మా గొంతు నొక్కడానికే మీరు ప్రయత్నం చేసిండ్రు. కానీ మా ప్రభుత్వంలో మాత్రం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు కన్స్ట్రక్టివ్ ఏదున్నా కానీ కూడా మేము మీ సలహా సూచనలు తీసుకుంటాం. ప్రజల మంచి కోసం దేనికోసమైనా కానీ మేము ముందుకు నడుస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్నారు. కాబట్టి మేమందరం కూడా ఆయన మార్గదర్శనంలోనే మేము నడుస్తామని చెప్పి తెలియజేస్తాం.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వంలో మరో మార్పు జరుగుతుందని చెప్పేసి అంటున్నారు, ఎంతవరకు నిజం?
కేంద్రంలో కూడా మార్పు జరుగుతుంది అన్న, రాష్ట్రంలో కాదు కేంద్రంలో మార్పు జరుగుతుంది. ఓకే,
Thank you.
ఎందుకు ఎడతారు? శ్రద్ధ ఏముంది, టెంట్ వేసి ప్రమాణ స్వీకారం చేస్తుంటే
అంటే ఏర్పాట్లను దగ్గర ఉండి చేసుకుంటారా?
అవసరం లేదు. అందరూ అందరు చేస్తున్నారు, పెద్దలు అందరు కలిసి చేస్తున్నాం, బ్రహ్మాండంగా జరుగుతుంది.
అందరం కలిసి.
ఎలా ఉండబోతుంది ప్రమాణ స్వీకరణ తర్వాత?
బ్లాక్ బస్టర్.
రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి రేంజ్లో ఉంటుంది రేపు.
రేవంత్.
గణేష్ అన్న దగ్గరుండి ప్రగతి భవన్ ఆ కంచె ఎప్పుడు తీపిస్తున్నారన్న మీరు? ప్రజావే ప్రజావేదిక ఎప్పుడు చేస్తారు ప్రగతి భవన్ని?
ఏ పెద్ద ఆయన రేపు ప్రమాణ స్వీకారం చేసినాక మా నాయకుడు మా రేవంత్ అన్న గారు నిర్ణయం తీసుకుని ఆయన ఏం చెప్తే అదే జరుగుతుంది అంతా.
ఉమ్. ఉమ్.
ఆయన
అక్క చెల్లెలకి ఏం చెప్తారు రాష్ట్ర వ్యాప్తంగా మీరు?
రేవంత్ అన్న ప్రమాణ స్వీకారం ఆనందంలో ఉన్నాము. రేపు అయిపోయినాక అన్నీ చెప్తాం మీకు. Thank you.
ఏమంటారు?